ఉండవల్లిలోని కొండవీటి వాగును రైతు సంఘం నేతలు సందర్శించారు. తూటికాడని వెంటనే తొలగించాలని నినాదాలు చేస్తూ ప్రదర్శనగా వెళ్లారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షులు, పసుపు రైతుల రాష్ట్ర కన్వీనర్ జొన్న శివశంకర్ మాట్లాడుతూ కొండవీటి వాగు మొత్తం తూటాకుతో నిండిపోయి ఉందని, నీరు ముందుకు సాగక వెనక్కి తన్ని అమరావతిలోని మంగళగిరి, తుళ్లూరు, తాడేపల్లి మండలంలోని కొన్ని వేల ఎకరాలు ముంపునకు గురయ్యే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఇరిగేషన్ అధికారులు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ మీనమేషాలు లెక్కించి సకాలంలో స్పందించకపోవటం వల్ల వేల ఎకరాలు మునిగిపోయి రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికైనా సిఆర్డీఏకి నిధులు కేటాయించి సమస్యను పరిష్కరించకపోతే రానున్న వర్షాకాలంలో రైతులు తీవ్రంగా నష్టపోతారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాజధాని రైతు సంఘం అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి, ఉండవల్లి రైతు సంఘం అధ్యక్షులు బక్కిరెడ్డి, వీరస్వామి, షేక్ ఎర్రబూరు, కోనపరెడ్డి రమేష్, బుజ్జి, పోతురాజు రెడ్డి, దండమూడి సాంబశివరావు, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
నిర్మూలించాలి తూటి కాడను, నిర్మూలించాలి కొండవీటి వాగు తూటి కాడను, ఎత్తివేయాలి తూటి కాడను, ప్రవహించాలి కొండవీటి వాగు సజావుగా, ప్రవహించాలి కొండవీటి వాగు సజావుగా, తక్షణమే నిర్మూలించాలి కొండవీటి వాగుపై తూటి కాడను, తక్షణమే స్పందించాలి ప్రభుత్వ అధికారులు, స్పందించాలి ప్రభుత్వ అధికారులు, కాపాడండి రైతాంగాన్ని, కాపాడండి పంట పొలాలను, నిర్మూలించాలి తూటి కాడను,
నిర్మూలించాలి. స్పందించాలి. కాపాడండి. కాపాడండి. నిర్మూలించాలి. కొండవీటి వాగు తాడేపల్లి మండలం ఉండవల్లి దగ్గర నుంచి మంగళగిరి మండలం మీదుగా తాడికొండ లాం దాకా, ఆ లాం నుంచి కురిసే వర్షాల ప్రభావం మొత్తం కూడా ఈ వాగు ద్వారా కృష్ణా నదిలో కలిసే పరిస్థితి. గతంలో అనేక మార్లు ఆందోళన చేసిన ఫలితంగా కొండవీటి వాగు పూడిగా గతంలో తీసిన పరిస్థితి. ఈ 4 సంవత్సరాల కాలం నుండి కొండవీటి వాగులో తూటికాడ గుర్రపు డెక్కతో మొత్తం కూడా అది ఒక చిట్టడివిని తలపించే విధంగా ఇవాళ కనిపిస్తూ ఉన్న పరిస్థితి. గత వర్షాలకి వాగులో ఆనకట్టలు కట్టాలని చెప్పేసే పరిస్థితి మీద కట్టలు పోశారు. ఆ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ కట్టలను కూడా వర్షాలు తగ్గిన తర్వాత ఆ బండ్స్ పూర్తి చేసిన తర్వాత కట్టలు తీసిన పరిస్థితి లేదు. ఈ క్రమంలోనే ఈ వర్షాలు పడే సందర్భాలలో అనేక మార్లు మన పంట పొలాలు సుమారు 13,000 ఎకరాలు ఈ కొండవీటి వాగు మీద ఆధారపడి ఉన్న పరిస్థితిలో ముంపుకు గురయ్యే పరిస్థితి నుంచి ఈరోజు ఈ ముంపు నివారణ చర్యలో భాగంగా కొండవీటి వాగు పీడబ్ల్యూ వర్క్షాప్ దగ్గర నిర్మించిన లిఫ్ట్ ద్వారా లోపలికి వెళ్ళే పరిస్థితి, కృష్ణానదిలోకి వెళ్ళే పరిస్థితి. కానీ ఈనాడు ఈ తూటికాడ గుర్రపు చెక్క చిట్టడిలా ఉండటం వల్ల ప్రవాహం మొత్తం కూడా ముందుకొచ్చే పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ ఆగిపోయి పొలాలు మొత్తం కూడా ముంపుకు గురయ్యే పరిస్థితి గత సంవత్సరం మనం చూసాం. అందుకని ఈ 4 సంవత్సరాల కాలక్రమంలో ఇప్పుడు వరకు కూడా తూడిగాడ కానీ గుర్రపు డెక్క కానీ తీసే పరిస్థితిలో ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ దీని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు.